ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, జీవము కలిగిన యేసయ్య jeevadhipathi, నీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు తండ్రి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు నాయన మీకు స్తోత్రములు. గడిచిన రాత్రికాల సమయం అంతయు ఓ ప్రభువా మంచి విశ్రాంతిని మీరు మాకు అనుగ్రహించినందుకు నాయన మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి సర్వాధికారి సర్వాంతర్యామి మీకు స్తోత్రములు. గడిచిన రాత్రికాల సమయంలో మా ప్రియులు నాయన సహోదరులు సహోదరులు నాయన అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నాయన మీకు స్తోత్రములు. తండ్రి ప్రభువా రాత్రికాల సమయంలో ప్రయాణం చేసే వారికి క్షేమకరమైన ప్రయాణములు మీరు అనుగ్రహించినందుకు నాయన మీకు స్తోత్రములు. అనారోగ్యంతో ఉన్న వారికి మంచి విశ్రాంతిని అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. తండ్రి మీకు స్తోత్రములు. మానసికంగా కుంగిన వారిని ఉదయకాలంలో మీరు లేవనెత్తినందుకు మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి మీకు వందనములు స్తోత్రాలు నాయన. ఈ సమయం మందు ప్రభువా యేసయ్య ఎందరికో లేని గొప్ప భాగ్యమును ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు నాయన మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా ఈ ఉదయకాలంలో చూడలేని వారు ఎంతో మంది ప్రభువా, మేమైతే సజీవం లెక్కలో ఉన్నాము. తండ్రి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు నాయన మీకు స్తోత్రములు. ప్రభువా ఈ ఉదయకాలంలో నాయన మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన విలువైన రక్షణకై అయినా ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, శాంతిని బట్టి, సమాధానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా నీ పాద సన్నిధిలో మమ్మల్ని చేర్చినందుకు కూడా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నా తండ్రి మీకు స్తోత్రములు వందనాలు నాయన. అంతేకాకుండా ప్రభువా ఈరోజు అంతట్లో కూడా ప్రభువా మీరు నడిపించబోతున్నందుకు మీకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా ఈ నూతన దినములో మా తండ్రి ప్రభువా పనులు చేసుకుంటున్న వారికి వారి పనిలో మీరు తోడే ఉండి నడిపించండి, వారి చేతి పనులను దీవించండి. ప్రభువా మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. అదే విధముగా నా తండ్రి ఉద్యోగ స్థలాల్లో నాయన మా సహోదరి సహోదరులను దీవించండి, ఆశీర్వదించండి. ఓ ప్రభువా మీకు స్తోత్రములు. అంతేకాకుండా ప్రభువా తండ్రి అయినా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారినైనా తండ్రి చదువు కానీ చదువు పూర్తయి నైనా జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారికి నైనా మీరు సహాయం చేయండి. నీ కృపలో మంచి స్థలాల్లో వారికి బలపరిచి నిలబెట్టి మంచి ఉద్యోగాలు వారికి అనుగ్రహించండి. తండ్రి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అంతేకాకుండా ప్రభువా తండ్రి రిటైర్మెంట్ అవుతున్న ఉద్యోగస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని కూడా దీవించండి. మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును వారికి అనుగ్రహించండి. ప్రభువా మీకు స్తోత్రములు వందనాలు. అంతేకాకుండా ప్రభువా నా తండ్రి, మీకు స్తోత్రములు నైనా. ఈ చిన్న పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు నా తండ్రి ఈ దినములో ఓ ప్రభువా, వారు స్కూల్కి కాలేజీలకి వెళుతుండగా ప్రభువా, వారికి ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు నైనా వచ్చేటప్పుడు వారు చదువుకున్న చోట నైనా వారిని దీవించండి, వారికి కాపుదల మీరు అనుగ్రహించండి నైనా, నీ కృపా కాపుదల అనుగ్రహించండి. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలించి నడిపించిన వాగ్దానము నెరవేర్చండి, బలపరచండి. దేవా, మీకు స్తోత్రములు, వందనాలు నాయనా. అంతేకాకుండా ప్రభువా, నా తండ్రి నాయన, ఎందరికో నా తండ్రి పనులు లేవు ప్రభువా. పనులు లేకుండా పూట గడవకుండా ఇబ్బంది పడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు నాయన. తండ్రి, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి నాయన నూతనమైన పనులు మీరు అనుగ్రహించి నాయన కుటుంబాన్ని పోషించుకునే శక్తిని, సామర్థ్యమును, కృపను నీవు వారికి అనుగ్రహించండి. దేవా, మీకు స్తోత్రములు, వందనాలు. అప్పుల సమస్యల్లో బాధపడుతున్న వారికి అప్పుల సమస్యల నుండి విడుదల ఎలా పొందాలో మీరే మీ కృప చూపి నడిపించండి తండ్రి. అప్పుల సమస్యల నుండి విడిపించండి తండ్రి. వారి చేతి పనుల నుండి దీవించండి నైనా, మీకు సహాయం చేయండి. దేవా, మీకు స్తోత్రములు. అలాగే నా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని మీరు ముట్టి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, అపవాది కార్యములు లయపరచండి. దేవా, మీకు స్తోత్రములు. చీకటి అంధకార శక్తుల నుండి పీడింపబడుతూ బాధింపబడుతున్న వారిని మీరు విడిపించండి నాయనా. ఆనాడు ప్రభువా సేనాని దయ్యం పట్టిన వారిని విడిపించిన రీతిగా ఈనాడు అనేక మంది నైనా అనేక రకాల నైనా సాతాను క్రియల చేత శోధించబడుతున్నారు, బాధించబడుతున్నారు. వారందరినీ మీరు విడిపించమని పాదసన్నిధిలో వేడుకుంటున్నాను. దేవా, మీకు స్తోత్రములు, వందనాలు ప్రభువా. అలాగే నా ప్రభువా యేసయ్య, ఎంతో మందినైనా తండ్రి గడిచిన కాలములో ఉంటున్న మొదటి ప్రేమను విడిచి నా తండ్రి ఈరోజు ప్రేమ చల్లారిపోయినైనా తండ్రి భక్తిహీనులుగా బలహీనులుగా మారిపోయి ఉంటున్నారు. అలా మారిపోయిన వారిని నీ చేతులకు అప్పగిస్తున్నారు, బలపరచండి నైనా తండ్రి, ఆత్మీయంగా స్థిరపరచండి నైనా. నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు, మొదటి ప్రేమ కలిగి బ్రతుకున్నట్లు ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరిచి ముందుకు నడిపించమని నీ పాదసన్నిధిలో వేడుకుంటున్నాం. ఇదిగో ప్రభువా, ఈ నూతన దినం అంతట్లోనైనా మా ప్రియులను అందరినీ నీ చేతులకు అప్పగిస్తుండగా నీ ఆశీర్వాదములు దీవెనల చేత మీరు నింపి బలపరిచి ముందుకు నడిపించమని, ఇదిగో ప్రభువా నీ కృపా కాపుదల భద్రత దయచేయమని తండ్రి, ఒకని తల్లి ఒకని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తానన్న మాట వారి జీవితాల్లో నెరవేర్చి నేను బలపరిచి ముందుకు నడిపించమని, భయపడకుము నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకుము నేను నిన్ను బలపరుస్తాను అని యెషయా గ్రంథంలో నైనా 40వ అధ్యాయంలో రాయబడిన రీతిగా ప్రభు ఆ మాటను కూడా వారి పట్ల మీరు నెరవేర్చమని నీ పాదసన్నిధిలో వేడుకుంటూ, ఇదిగోనైనా నీ చేతులుగా నైనా మా సహోదరి సహోదరులందరినీ అప్పగించుకుంటూ నీ వైపు చూస్తుండగా నీ అద్భుత కార్యములు గొప్ప కార్యం జరిగించమని, అలాగనే ప్రభువ తండ్రి సేవ చేస్తున్న నైనా సేవకులనైనా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా తండ్రి, వాక్యానుసారముగా సేవను జరిగిస్తున్న ప్రతి సహోదరులందరినీ సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకొని వారిని దీవించండి, వారి సేవను ఇంకా బలభరితముగా ముందుకు నడిపించండి తండ్రి. ప్రభు వాక్యానికి విరుద్ధముగా నైనా సేవ చేస్తున్న వారినైనా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని సరిచేయండి. ఓ ప్రభు సరిచేయబడి నైనా నైనా మారు మనసు పొందినట్లయితే వారిని సరిచేసి నైనా నడిపించండి. ఒకవేళ మారు మనసు పొందనట్లయితే ప్రభా, వారి నుండి ఆ సేవను తీసివేసినైనా ఆ విశ్వాసులను కాపాడి వాక్యానుసారమైన సేవలో వారిని నిలపండి, బలపరచండి, సహాయం చేయమని నీ పాసంలో అప్పగించుకుంటూ ప్రభా తండ్రి, వాక్యానుసారంగా సేవ చేస్తున్న ప్రతి ఒక్క సేవకునికి మీరే నీ కృపా కాపుదల భద్రత అన్ని అనుగ్రహించి ముందుకు నడిపించమని, నీ ఆత్మ అభిషేకం కూడా దయచేయమని, ఈ రోజంతట్లోనైనా నువ్వే తోడు నడిపించమని, ఈ రోజంతట్లోనైనా ఎక్కడెక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయో ప్రభా, ప్రార్థన జరిగే స్థలాలన్నింటిలో మీరుండి నేను మీరే ప్రతి ఒక్కరిని దర్శించి వారితో మాట్లాడి వారిని బలపరిచి ఆత్మీయంగా స్థిరపరచమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.